Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనం పెట్టే నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియోలు రావడం జరుగుతుంది. బెల్ ఐకాన్ మాత్రం గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీ చుట్టుపక్కల గొర్రెలు లేదా మేకలు కానీ ఉన్నట్టయితే మాకు అడ్డంగా రెండు లేదా మూడు నిమిషాలు వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. ఇక్కడ కనబడుతున్న గొర్రెలు అయితే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అరవై ఎనిమిది గొర్రెలు, ఇరవై ఐదు పిల్లలు కాళ్ళ కింద ఇస్తారట. జత వచ్చేసి ముప్పై ఒక్క వెయ్యి చెప్తున్నారు. ఇదైతే ఫైనల్ రేట్ కాదండి, రేట్ కూడా తక్కువ చేస్తారు. రైతు పేరు వచ్చేసి గోపి యాదవ్, ఖమ్మం డిస్టిక్, అడవి మధులపల్లి గ్రామంలో ఉంటారండి. ఎవరికన్నా తీసుకునే ఉద్దేశం ఉండేది ఉంటే రైతుకు ఫోన్ చేసి బేరం కూడా ఆడుకోవచ్చు. అటు చుట్టుపక్కల వాళ్ళకైతే దగ్గర అవుతుంది. ఓకేనండి, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం ఎదురు చూడండి.